హాయ్, హలో, నమస్తే, welcome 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 back to new video. So Khadar అన్న నాకు మొన్న రంజాన్కి నేను ఇక్కడ లేను అని చెప్పేసి ఆయన నన్ను మళ్ళీ ఇప్పుడు ట్రీట్కి తీసుకొని వచ్చిండు. సో ఎప్పుడుగా మండీలు గిండీలు ఏం తింటాము, ఈ సంవత్సరం అయితే మనము రంజాన్ అప్పుడు haleem తినలేదు కాబట్టి ఇక haleem తినిపి అని చెప్తే అన్న మంచిగా haleem పాయింట్కి అయితే తీసుకొని వచ్చిండు. ఇక ఎక్కువ తినలేము ఎందుకంటే ఆల్రెడీ డిన్నర్ చేసేసి ఉన్నా కాబట్టి నేను ఒక్కటే 1/2 తిందామని చూస్తున్నాం అనమాట. సో వీడియో అయితే చూడండి, వీడియో ఫుల్ వీడియో చూస్తే మీకు మంచి మజా వస్తుంది. ఫుల్ వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో అన్న
చెప్పేది.
ఇప్పుడు మనం ఏం ఆర్డర్ ఇచ్చినా అన్న?
ఏమో chicken haleem.
చికెన్ మంచిగా ఉంటుందా అన్న?
ఏమో తిన్న తర్వాత అర్థమవుతుంది.
తిన్న తర్వాత అర్థమవుతుంది అన్న.
తిన్న తర్వాత తెలుస్తుంది.
తిన్న తర్వాత అర్థం అవడం కాదన్న, పొద్దున్న ఏమన్నా గడబడ అయితే మళ్ళీ బాత్రూమ్ లో ప్రాబ్లం అవుతుంది. అంటే ఇక్కడ తిన్నావు అన్న నువ్వు ఎప్పుడు?
నేను తినలే, ఎప్పుడు తినలే, ఇదే ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం అంటే నేను చెప్పినా తీసుకొచ్చినావు నువ్వు వీడికి.
అవును, మళ్ళా నువ్వు చెప్పిన అడ్రస్ కాబట్టి తీసుకొచ్చిన నేను.
ఇక ఇది మంచిగానే ఉంది. ఇప్పుడు ఏమున్నా కూడా నాకే బిస్కెట్ అయ్యేటట్టుంది ఇది. ఏమన్నా అన్న అయితే సీరియస్ గా డ్రీమ్ 11 లో మ్యాచ్ చూస్తున్నాడు.
ఏంది?
ఏం అన్న, చి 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 చి. ప్రెజెంటేషన్ మాత్రం సూపర్ మాకు.
ఇది కపల్ది కప్పు ఉన్నట్టుంది ఇది. కపల్ది కప్.
ఏందన్నా
ఇది కపల్ తింటారు చూడు, అట్లా ఉంది కప్ ఇది.
కప్పులు కప్ప.
Couple cup.
వీడికి 1/2 అడిగితే ఒకటే దాంట్లో 2 స్పూన్ వేసుకొని వచ్చి ఇచ్చిండు చూసినావా? ఇంత టాలెంటెడ్ ఉన్నారు మొత్తం.
haleem, haleem మంది ఇది, haleem మంది, haleem మంది, haleem మంది అది.
haleem మంది అంట, haleem మంది అయిపోయింది. సరే ఒకసారి అయితే టేస్ట్ అయితే చూద్దాం మనము. 1/2 बोला था तो इसलिए
हाँ, ये 1 में 2 बोला। 1 में 2 बोले तो पूरा 1 में डाल के लेकर ले, 2 स्पून डाल के।
ये ऐसा लवर्स को दे दो चलता है, हमको कैसे भाई लोगों को दिए तो प्रॉब्लम है ना। 1/2 करके दे दो नहीं तो. ఈ ఇయర్ నేను నా ఫస్ట్ haleem అన్నట్టు, నేను ఎవ్రీ ఇయర్ haleem ఊ ఊ ఏంది నేను నీకు చెప్తలేను, ఆడియన్స్కి చెప్తున్నా నేను, వ్యూవర్స్కి చెప్తున్నా నేను. షే కాదు భయ్,
చిచ్చా 1/2 कर रहे.
చిచ్చా 1/2 అగో వెనకాల చేస్తున్నాడు.
చిచ్చా ఇంకా 1/2 చేస్తుంది చిచ్చా.
సో సో ఈ haleem ఏంటంటే నేను ఫస్ట్ టైం చూస్తున్నా. ఇందులో ఏంటంటే ఒక గుడ్డు ఇచ్చిండు, బాయిల్డ్ ఎగ్ ఒకటి. అరే అన్న ఫుల్ బాయిల్డ్ ఎగ్ ఇచ్చిండు అన్న నాకు.
అవును, ఫుల్ చేస్తాడు మనకి.
కంప్లీట్ ఫుల్ బాయిల్డ్ ఎగ్ ఇచ్చిండు. haleem తక్కువ ఇచ్చినట్టున్నాడు. హలీంను డ్రై ఏంటి ఫ్రైడ్ ఆనియన్స్, డ్రై ఫ్రూట్స్ అంతా మస్తు మంచిగా ఇచ్చిండు. చూడండి, ఇదేందన్నా చికెన్ హలీమా మటనా?
చికెన్.
ఇది చికెన్. chicken haleem అంటారు, మటన్ది
చికెన్ 25% ఉంటుంది, పిండి ఏమో 75% ఉంటుంది.
అంటే ఇప్పుడు మటన్ దాన్ని ఏమంటారు? దాన్ని కూడా హలీమే అంటారా లేదంటే హరీస్ అంటారా?
దాన్ని హరీస్ అంటారు.
హరీస్. మస్తు సీరియస్గా మాట్లాడుతున్నా అన్న. అన్న కామెడీ సెన్స్ లేదు, ఏమనుకోకండి. సో ఇది ఇట్లుంది చూడండి మొత్తం. సో ఇది టేస్ట్ చూద్దాం ఒకసారి ఇప్పుడు.
ఫుల్ వేసి నాకు సగం వేసిండు గుడ్డు.
సో ఇందులో బయటికి అసలు తింటూ ఉంటే డ్రై ఫ్రూట్స్, ఎగ్ ఇదంతా గీ ఫ్లేవర్ తగులుతుంది మస్తు.
అదిరిపోయింది కదా.
గీ ఫ్లేవర్ అయితే ఎక్స్ట్రాడినరీ తగులుతుంది. సో ఈ సంవత్సరము నా ఫస్ట్ హలీము బెస్ట్ haleem అయింది, నాకు మంచి ఎక్స్పీరియన్స్ ఇచ్చింది. అండ్ ఇంకా ఇదేంటంటే రంజాన్ అయిపోయి ఆల్మోస్ట్ ఒక 1 వీక్ దగ్గరకు వస్తుంది అన్న. 3 డేస్ అయిందా? మొన్న 31st అయింది అంటే ఓకే, ఇంకో 4 డేస్ అయింది.
4 డేస్. 4 డేస్.
ఈ లోపల ఇంకా ఎక్కడన్నా ఉంటే అక్కడ కూడా ట్రై చేస్తాము. కింద కమెంట్ బాక్స్లో నాకు చెప్పండి ఇంకా ఎక్కడెక్కడ ట్రై చేయాలనేది. ఆడ కూడా పోయి మనం ట్రై చేసి వీడియో చేసి పెడతాము. ఓకే, సో అండ్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thank you so much. మీ వల్ల నాకు ఒక కొంచెమన్నా వాచ్ టైం వస్తుంది. ప్లస్ మీరు చూపించే కొంచెం లవ్ అండ్ ఎఫెక్షన్ ఏదైతే ఉందో ఇది నాకు ఇంకా ఎక్కువ కావాలని కోరుకుంటున్నా. ప్లస్
అందరూ ఛానల్కి లైక్, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి.
అది అందరు చూస్తున్నారు, వీడియో చూస్తున్నారు, చూసేవాళ్ళు చూస్తున్నారు, చాలా లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు, ఇగ్నోర్ చేస్తున్నారు.
చూస్తున్నారు కానీ ఇగ్నోర్ చేస్తున్నారు.
కాకపోతే మనం మంచి మంచి కంటెంట్ ఇప్పటి నుంచి మనం డైలీ వ్లాగ్ చేస్తున్నాం ఇప్పుడు. సో ఎవ్రీడే మీ అందరికి కనపడతా, మీకు నచ్చినా నచ్చకపోయినా మీకు కనపడతా, మిమ్మల్ని సతాయిస్తా అంతే.
నేనైతే కంపల్సరీగా అనిపిస్తాడు.
నేను మాత్రం అప్పుడప్పుడు కనిపిస్తాను.
అది అంతే. సో అన్న గెస్ట్ అపీరియన్స్ అన్నట్టు సినిమాలలో గెస్ట్లు వస్తారు చూసిరా, అదేంది మన దబంగ్ 3, దబంగ్ 3 అనుకుంటా, అందులో అజయ్
అవునవును అవును
దేవగన్ లాస్ట్ లో వస్తాడు.
అవునవును.
అట్లా అన్నట్టు. అజయ్ దేవగన్ లాస్ట్ వస్తాడా లేదంటే రణ్వీర్ సింగ్ వస్తాడా?
అరే సింగం అది.
ఆ సింగం, సింగం, సారీ సింగం.
సింగం అది. సింగంలో అందరు వస్తారు.
లాస్ట్ లో గెస్ట్ అపీరియన్స్ అక్షయ్ కుమార్ కాదు, అజయ్ దేవగన్ పైన అదేంది పెద్ద బండి వేసుకొని వస్తాడు చూడు ఇట్లా, స్కార్పియో కాదన్న, అదేంది ఊడు ఊడు దబంగ్ దబంగ్ అనుకుంటూ వస్తాడు
లాస్ట్కి అక్షయ్ కుమార్ వస్తాడు. స్కార్పియో. ఆహా.
అట్లా. సో అట్లా వస్తాడు అన్నట్టు అన్న. సో ఎంత అయితే కానీ ఇవాళ మాత్రం బెస్ట్ ఎక్స్పీరియన్స్ అయింది మన ఖతర్నాక్ haleem అయితే దొరికింది.
ఈ వీడియో తీస్తుండు కాబట్టి అందుకే నేను ఫుల్ గుడ్డ వేసిండు, నేనేమో సపోర్ట్ తింటున్నా కాబట్టి నాకు సగం గుడ్డ వేసిండు.
బా అది పార్షాలిటీ చూపించారు అన్న, పార్షాలిటీ చూపించారు అయితే.
ఏ?
పోనీ తీ అన్న, ఏం కాదు, పోనీ బతకని ఇక.
చాలా ఆల్రెడీ బతుకుతూనే ఉన్నారు రోజు అమ్మేసి.
కొడతారా అన్న అట్లా మాట్లాడితే.
ఆ?
సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజుకి మజాకులు గిజాకులు అన్నీ
అది ఖతం.
అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము.
బంద్.
Until then bye bye and good night.
Sweet dreams.
మళ్ళీ రేపు ఇంకో కొత్త వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు అంతే ఇక, good night, bye bye.
Sweet dreams.